అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. చేవెళ్ళ, కర్నూలు ఈ రెండు ఘటనలు మరవక ముందే, వాళ్ళ కుటుంబాలు కూడా కనీసం తేరుకోకముందే ఏపీలో మరో బస్సు బోల్తా పడింది. స్పాట్లోనే వీరంకి ప్రవీణ్ అనే ఒక 25 ఏళ్ల సాఫ్ట్వేర్ అక్కడికక్కడే చనిపోయాడు. ప్రమాదం ఎలా జరిగిందో మీకు సీన్ టు సీన్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. బస్సు భారతీ ట్రావెల్ సంబంధించింది. ఏలూరు నుంచి హైదరాబాద్ బయలుదేరింది. కరెక్ట్గా 7:30 ఏలూరు బస్టాండ్ దగ్గర ఈ బస్సు దాదాపుగా ఒక 15 మంది ప్రయాణికులతో బయలుదేరింది. ఈ భారతీ ట్రావెల్స్ బేసిక్గా అంటే ఈ బస్సులు ఎక్కువ మనకి రోడ్డు మీద కనిపించవు, చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట ఈ బస్సులు. ఈ ఏలూరు నుంచి హైదరాబాద్ కనెక్టివిటీ ఆల్రెడీ ఆర్టీసీ బస్సులు ఫుల్ అయిపోతాయి. ఫుల్ అయిపోయిన తర్వాత ఎవరైతే టికెట్లు దొరకవో వాళ్ళు మాత్రమే ఇలాంటి ట్రావెల్స్ని ఆశ్రయిస్తారు. బస్సు కూడా పెద్ద ఏదో అంత హైఫై ఏముండదు, నార్మల్గా ఉంటుంది. సో ఎవరైతే టికెట్లు లేని వాళ్ళు ఇలాంటి బస్సుల్ని ఆశ్రయిస్తూ ఉంటారు. సో ఇలాంటి నేపథ్యంలో బస్సు 7:30 ఏలూరు బస్ స్టాండ్ నుంచి బయలుదేరింది. ఏలూరు, చింతలపూడి, ధర్మాజిగూడెం, సత్తుపల్లి, ఖమ్మం, సూర్యాపేట, హైదరాబాద్, ఇది బస్సు రూటు. కరెక్ట్గా బస్సు బయలుదేరిన గంటకి లింగపాలెం దగ్గరకు వచ్చింది. ధర్మాజిగూడెం దాటిన తర్వాత సరిగ్గా లింగగూడెం దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ జూబ్లీ నగర్ అని చెప్పి ఒక చిన్న కల్వర్ట్ ఉంటుంది అనమాట. ఆ కల్వర్ట్ దాటిన తర్వాత చుట్టూ మొత్తం పంట పొలాలే ఉంటాయి. సో దగ్గరలో ఒక చిన్న డ్యామ్ కూడా ఉందన్నమాట, ఆ ఆయకట్టు ప్రాంతం అది. సో అలాంటి ప్రాంతంలో ఒక బండిని ఢీకొట్టింది. ఫస్ట్ బండిని ఢీకొట్టిన తర్వాత వాళ్ళు బండోళ్ళు రోడ్డు మీద పడిపోయారు. Hit and run case. ఇంకా వాళ్ళని అప్పటికే కొట్టిన తర్వాత ప్రయాణికులంతా అలర్ట్ అయ్యారు. ఏదో సౌండ్ వచ్చింది, ఏమైందా ఏంటని చెప్పి క్లీనర్ జరిగితే, లేదు ఏం కాలేదన్నా, ఏం కాలేదు, ఇబ్బంది ఏం పడమాకండి అని చెప్పి మీరు పడుకోండి అని చెప్పి వాళ్ళందరినీ పడుకోబెట్టి కరెక్ట్గా ఆ క్లీనరు ప్రయాణికులకి అందరికి చెప్పిన తర్వాత 10 నిమిషాలకి కట్ చేస్తే బస్సు పల్టీ కొట్టి ఈ పంట పొలాల్లో ఉంది. అవంతా కూడా నీళ్ళు అనమాట. ఒక పక్క వర్షాలు పడుతున్నాయి కదా, సో నీళ్లు కనీసం ప్రయాణికులకి అర్థం కాలేదట. అక్కడ స్పాట్లో ఉన్న ప్రయాణికులు చెప్తున్నారు, ఎందుకంటే ఆ డిస్టర్బింగ్ విజువల్స్ ఇస్తే యూట్యూబ్ బోర్డు గైడ్లైన్స్ ప్రకారం నేను అవి చూపించలేకపోతున్నాను మీకు. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే, మాకు బస్సు మొత్తం తిరగబడిపోయింది, మాకేం అర్థం కాలేదు. కానీ ఈ నలుగురు ఐదుగురు ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో ఒక అతను లేపుతుంటే కనీసం అతను లెగట్లేదంట. ఆల్రెడీ వీళ్ళంతా అయోమయంగా ఉన్నారు, బస్సు ఆల్రెడీ పల్టీ కొట్టిపోయింది. సో అలాంటి టైంలో మనం నర్వస్గా ఉంటాం, మనకి ఏం చేయాలో అర్థం కాదు. సో పక్కన ఉన్న ఒక అబ్బాయిని, ఎవరైతే ఈ సాఫ్ట్వేర్ వీరంకి ప్రవీణ్ అనే ఒక అబ్బాయి ఉన్నాడో అతను వర్క్ చేసుకుంటూ ఇట్లా ల్యాప్టాప్ ఇట్లా తిరిగిపోయేసరికి ఆ అబ్బాయి అసలు ఉన్నాడా లేడా ఏంటని చెప్పి వెంటనే అక్కడికి వెళ్ళి చూస్తే ఆ అబ్బాయి స్పాట్లో చనిపోయాడు. సో ఎవరైతే బతికి బయటపడ్డ వాళ్ళంతా ఉన్నారో దాదాపుగా 15 మంది ప్రయాణికులు ఉన్నారు. సో ఎవరైతే ఏలూరు నుంచి సత్తుపల్లి వరకు, లేకపోతే ధర్మాజిగూడెం, చింతలపూడి వరకు, ఖమ్మం వరకు ఎక్కేవాళ్ళు వీళ్ళంతా. సో కొంతమంది మాత్రమే అవుట్ ఆఫ్ 15-20 పీపుల్లో ఒక 10 మెంబర్స్ మాత్రమే మొత్తం కూడా హైదరాబాద్ వచ్చేవాళ్ళు. సో మిగతా వాళ్ళంతా కూడా సత్తుపల్లిలో లేకపోతే ఖమ్మం, ధర్మాజిగూడెం, చింతలపూడి మధ్యలో దిగిపోయేవాళ్ళే. సో అక్కడక్కడికి ఎక్కించుకొని వాళ్ళ దగ్గర ఎంతో కొంత డబ్బులు తీసుకొని వెళ్తూ ఉంటారు అనమాట ఈ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు. సో అందరూ కూడా హైదరాబాద్ రారు కదా. సో ఇలాంటి నేపథ్యంలో ఏం జరిగింది, వీరంకి ప్రవీణ్ స్పాట్లో చనిపోగానే సో ఎవరైతే బాధిత క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళ రిలేటివ్స్కి ఫోన్ చేసి చెప్పడంతో ఇంతలో డ్రైవర్ పరారైపోయాడు, నాకేం సంబంధం లేదని చెప్పి. అంటే ఎంత నిర్లక్ష్యంగా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ దందా నడుస్తుందంటే కనీసం మనుషులు చచ్చిపోయారు, వాళ్ళ కనీసం ఇన్ఫర్మేషన్ ఇద్దాం. ఆ ట్రావెల్స్ ఏలూరుకి ఫోన్ చేసి వాళ్ళ ఆఫీస్కి ఫోన్ చేసి ఇట్లా బస్సు యాక్సిడెంట్ అయింది, something some what happened, so ఒకళ్ళు చనిపోయారు, కనీసం ఇలాంటి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఏం లేదు. ఈ బయటకు వచ్చిన బతుకు దేవుడా అంటూ బయటకు వచ్చిన బాధితులు వాళ్ళ రిలేషన్స్కి ఫోన్ చేసి వాళ్ళందరూ తెప్పించుకొని వీళ్ళే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకొని అంబులెన్స్ని పిలిపించి క్షతగాత్రులంతా కూడా హాస్పిటల్కి పంపించిన పరిస్థితి. నిజంగా ఎంత దారుణంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు తిరుగుతున్నాయి అంటే ముందు ఆ డ్రైవర్లకి కొంచెం ట్రైనింగ్ ఇవ్వాలి. అంటే ఒక ప్రమాదం జరిగిన తర్వాత ఏది ఫస్ట్ ఏది సెకండ్ అనే ఒక ట్రైనింగ్ ప్రాపర్గా ఇవ్వగలిగితే ఇలాంటి ప్రమాదాలు ఏవి కూడా చెప్పిరావు. కానీ ప్రమాదం జరిగిన తర్వాత తీసుకోవాల్సిన చర్యలు కనుక విఫలమైతే ఆ నష్టం అనేది ఇంకాస్త పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు స్పాట్లో చనిపోయింది ప్రవీణ్ ఒక్కడే, కానీ ఒకవేళ అక్కడ ఆ క్షతగాత్రులను రెస్క్యూ చేయడంలో ఏమైనా ఇబ్బంది అయితే వాళ్ళు కూడా చనిపోతే పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. ఈ బస్ ప్రమాదం గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.